See, when God gives us His word,
దేవుడు తన వాక్యాన్ని మనకి ఇచ్చినప్పుడు అదొక పరీక్ష.
it is a test. Now, is a test good for us or bad for us?
పరీక్ష అనేది మనకు మంచిదా కదా?
When your children go to school and their time comes for their final examination,
చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్తారు. ఇప్పుడు వాళ్ళ చివరి పరీక్షల సమయం వస్తుంది.
will you send them to school on that day or not?
పరీక్షలు వచ్చినప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపిస్తారా, మాన్పించేస్తారా?
Yes or no?
అవునా కదా?
But the child will say, no, I got headache today, I don't want to go, mommy, please, I want to stay at home.
అయితే మీ బిడ్డ అంటాడు, లేదు లేదు అమ్మ నాకు ఈరోజు తలనొప్పి వస్తుంది, నేను ఇంటి దగ్గర ఉండిపోతాను, వెళ్ళనంటాడు పరీక్షకి.
So what do you say?
ఏమంటారు?
Say, okay, my child, you stay here, don't go.
సరే బిడ్డ ఇంటి దగ్గర ఉండిపోతే వెళ్ళొద్దులే మానే అంటారా?
And if he doesn't go, where will your child sit next year?
తను వెళ్ళకపోతే వచ్చే సంవత్సరం ఎక్కడ కూర్చుంటాడు మీ బిడ్డ?
Same class.
మళ్ళీ అదే క్లాసులో కూర్చుంటాడు.
So now tell me, is examination good or bad?
ఇప్పుడు చెప్పండి, పరీక్ష అనేది మంచిదా చెడ్డదా?
Good, because you get a promotion.
మంచిదే, దాన్ని బట్టి మీకు హెచ్చింపు వస్తుంది.
So even if my child has got headache, I'll say, no, you still go for the examination.
ఒకవేళ నా మా బిడ్డ తలనొప్పి వస్తుందన్నా కానీ లేదు లేదు నువ్వు పరీక్షకి వెళ్ళాలంటాను నేను.
Because it's good for you.
ఎందుకంటే అది నీకు మంచిది.
Next, next year you'll go to the upper class.
ఎందుకంటే వచ్చే సంవత్సరం పై తరగతికి వెళ్తావు.
So when God gave a word to Adam,
దేవుడు ఆదాముతో ఒక మాట చెప్పినప్పుడు అదొక పరీక్ష.
it was a test. If he passed the test, he would have got a promotion.
ఆ పరీక్ష పాస్ అయితే నీకు హెచ్చింపు వస్తుంది.
Then he, when you go to first standard, again there's a test.
తర్వాత మొదటి క్లాసులోకి వెళ్తే మళ్ళా పరీక్ష ఉంటుంది.
Then again you send your child,
మళ్ళా మీ బిడ్డను పరీక్ష పంపుతారు.
and he passes, and he'll go to second standard.
అది పాస్ అయితే మళ్ళీ రెండో తరగతికి వెళ్తారు.
And when he goes to second standard, there's one more test.
రెండో తరగతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకో పరీక్ష.
Again you send your child.
మళ్ళా మీ బిడ్డను పరీక్ష పంపుతున్నారు.
Again he goes to third standard.
మళ్ళీ మూడో తరగతికి వెళ్తున్నారు.
Isn't that how all of us uh, did our school days?
మనం అందరం కూడా మన స్కూలు దినాలు అట్లా చేశాం కదా.
In all of you who are working, isn't that how you got your jobs?
మీరందరూ పనిచేస్తున్నటువంటి వాళ్ళు మీ ఉద్యోగాలు అలాగే వచ్చినాయి మీకు.
How many of you got jobs without passing any test?
ఏ పరీక్ష పాస్ అవ్వకుండా ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి?
<laughs> That is by giving bribe. We don't want it like that.
వాళ్ళు ఏదైనా లంచం ఇచ్చి ఏదైనా అట్లాంటి ఉద్యోగాలు సంపాదించారేమో, మనకు అట్లాంటిది ఇష్టం ఉండదు.
I hope nobody got it like that.
ఎవరు కూడా అట్లా పొందారని అనుకోవట్లేదు.
We get everything we get in life, in a te- job or anything, is by passing some examination.
మరి మన యొక్క జీవితంలో మనం పొందేటటువంటిది ఉద్యోగం కానీ మరి ఒకటి కానీ మనం ఈ ఒక పరీక్ష pass అవటం ద్వారా.
So, there's a word here in Psalm one hundred and five.
నూట ఐదో కీర్తనలో
God's word tests us.
దేవుని వాక్యం మనల్ని పరీక్షిస్తుంది.
See, in Psalm one hundred and five verse nineteen,
నూట ఐదో కీర్తన పంతొమ్మిదో వచనంలో
it's speaking about Joseph when he was in the prison,
మరి యోసేపుని గురించి చెప్పబడుతుంది. అతడు చెరసాల్లో ఉన్నాడు, ఆయన ఐగుప్తులో ఉన్నప్పుడు
when he was in Egypt. The word of the Lord tested him.
యెహోవా వాక్కు అతని పరిశోధించుచుండెను.
Psalm one hundred and five verse nineteen, last part.
నూట ఐదో కీర్తన పంతొమ్మిదో వచనం చివరి భాగం.
The word of the Lord tested him.
యెహోవా వాక్కు అతను పరిశోధించింది.
He didn't have a Bible.
ఆయనకు బైబిల్ లేదు.
I told you David had only about eight books in his Bible.
నేను చెప్పాను, దావీదుకు తనకున్న బైబిల్లో ఇంచుమించు ఎనిమిది పుస్తకాలు ఉన్నాయి, మీకు అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి.
We've got sixty-six. Joseph did not even have one.
మరి యోసేపుకు అసలు ఒక పుస్తకం కూడా లేదు,
He had no Bible.
ఆయన బైబిల్ లేదు.
But he had a conscience.
అయితే తనకు మనస్సాక్షి ఉంది.
And the word of the Lord came through his conscience.
మరి దేవుని వాక్కు ఆయన మనస్సాక్షి ద్వారా వచ్చింది, ఆయన్ని పరిశోధిస్తుంది.
And it tested him. Here is this woman coming to tempt you.
ఇక్కడ ఒక స్త్రీ నిన్ను శోధించడానికి వస్తుంది, Bible లేదు,
There's no Bible. There's no commandment saying don't commit adultery.
నువ్వు వ్యభిచారం చేయొద్దనే ఆజ్ఞ కూడా లేదు.
But he had a conscience which told him,
అయినా తనకు మనస్సాక్షి ఉంది. ఆ మనస్సాక్షి చెప్పింది,
that is somebody else's wife.
లేదు ఆవిడ వేరే వ్యక్తి భార్య,
You cannot touch her or go near her.
నీవు అసలు తన దగ్గరికి వెళ్ళటానికి లేదు, తన తాకటానికి లేదు.
Even if she comes near you,
మరి ఆమె నీ దగ్గరికి వచ్చినాది కానీ నువ్వు పారిపోయి ఇక్కడి నుంచి.
you run away. The word of the Lord tested Joseph.
దేవుని వాక్కు, దేవుని వాక్యం యోసేపును పరిశోధిస్తూ ఉండేది.
And the same word of God tests you.
అదే దేవుని వాక్యం నిన్ను పరిశోధిస్తుంది.
You also may face some situation like that in the office.
నీవు కూడా నీ ఆఫీసులోనో ఎక్కడో అట్లాంటి పరిస్థితి ఎదుర్కొంటావు.
Some woman may tempt you.
ఒకవేళ ఎవరైనా స్త్రీ నిన్ను శోధించవచ్చు.
And at that moment, just like Joseph was tested, you are tested.
మరి ఆ క్షణంలో యోసేపు పరీక్షించబడినప్పుడు నువ్వు కూడా పరీక్షించబడుతున్నావు.
And not only one day.
ఒకరోజు కాదు.
The Bible says the woman came again every day.
బైబిల్లో ఏమనుందంటే ఆ స్త్రీ ప్రతి రోజు రోజుకి ఆమెను శోధిస్తూ వచ్చింది.
And every day Joseph ran away.
ప్రతిరోజు దావి యోసేపు పారిపోతున్నాడు.
And God said,
దేవుడు అన్నాడు,
He examined it.
ఆయన అతను పరీక్షించాడు.
And just like it says in Genesis one, he saw it was good.
ఆది కాండ మొదటి అధ్యాయంలో చెప్పినటువంటి రీతిగా అది మంచిదని దేవుడు చూశాడు.
He looked at Joseph and said, it is good.
యోసేపును చూసి చెప్పాడు, ఇది మంచివాడు.
That means I can give this man a wonderful ministry in Egypt.
అంటే ఈ మనుషునికి ఐగుప్తులో చాలా అద్భుతకరమైన పరిచర్య నేను అప్పగించగలను.
He got a promotion.
ఆయనకి హెచ్చింపు వచ్చింది.
When you pass the test, you get a promotion.
ఆ పరీక్ష పాస్ అయినప్పుడు మీకు హెచ్చింపు వస్తుంది.
And he became the second ruler in Egypt.
ఐగుప్తు అంతట్లో కూడా రెండవ అధికారిగా ఉన్నాడు.
So God has got a great ministry for you.
దేవుడు మీ కొరకు గొప్ప పరిచర్యను కలిగి ఉన్నాడు.
Very big job for you.
మీ కొరకు చాలా పెద్ద పనిని ఆయన అప్పగిస్తున్నాడు.
Much more important than all the jobs in the world.
ఈ లోకములో ఉన్నటువంటి ఉద్యోగాలు పనులన్నిటికంటే కూడా చాలా ప్రాముఖ్యమైన.
See, God has called me to serve Him.
దేవుడు నన్ను ఆయన సేవించడానికి పిలిచాడు.
I believe that is the highest job in the whole world.
నేను అనుకుంటాను మొత్తం ప్రపంచం అంతట్లోనూ కూడా ఇది చాలా పెద్ద ఉద్యోగం.
Nobody can have a job higher than me,
నాకంటే ఇంకా ఉన్నతమైనటువంటి పదవి ఎవరు కలిగి ఉండరు.
because I'm a servant of the Most High God.
ఎందుకంటే అతి ఉన్నతమైనటువంటి దేవునికి దాసుడిని నేను, సేవకుడిని.
But to get such a big job, you have to pass many tests.
అటువంటి గొప్ప ఉద్యోగం అటువంటి పదవి పొందాలంటే మీరు పరీక్ష పాస్ అవ్వాలి.
Even for a small job in a factory, you have to pass so many tests.
ఫ్యాక్టరీలో ఒక చిన్న ఉద్యోగం సంపాదించడానికే పరీక్షలు ఎన్నో పాస్ అవ్వాలి.
And God is testing you.
దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు.
And He will keep on testing you because He wants to keep on promoting you to higher and higher positions.
నిన్ను ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి తీసుకున్నాలని దేవుడు కోరుతున్నాడు కనుక నిన్ను ఎల్లప్పుడూ పరీక్షిస్తూ ఉంటున్నాడు.
I'll give you another example.
మరి ఒక ఉదాహరణ చెప్తాను.
See Genesis chapter twelve.
ఆది కాండం పన్నెండో అధ్యాయంలో,
It says here, the Lord had said to Abraham, verse one, go from your country, from your relatives, from your father's house to the land which I will show you.
ఆది కాండము పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో దేవుడు అబ్రహాంతో చెప్తున్నాడు.
Chapter twelve, verse one.
పన్నెండో అధ్యాయం మొదటి వచనం, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
Now that is telling us what God told him when he was staying with his family in Ur of the Chaldees.
కల్దీయుల ఊరు అనేటటువంటి స్థలములో తన యొక్క కుటుంబంతో ఉన్నప్పుడు దేవుడు అబ్రహాంతో ఈ మాటలు చెప్తున్నాడు.
See, he was seventy-five years old.
ఆ సమయంలో ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాల వయసు.
He was living a retired life with his sixty-five-year-old wife.
మరి తన రిటైర్ అయిపోయినటువంటి జీవితాన్ని అరవై ఐదు సంవత్సరాల వయసు కలిగినటువంటి భార్యతో గడుపుతున్నాడు.
He had built his house and he had settled down.
ఇల్లు కట్టుకున్నాడు, అక్కడ స్థిరపడిపోయాడు.
And seventy-five years old and sixty-five-year-old wife.
ఇప్పుడు ఆయనకేమో డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆయన భార్యకేమో అరవై ఐదు సంవత్సరాలు.
Now, when you're seventy-five years old and you've settled down with your sixty-five-year-old wife in a house, you don't want to shift your house after that.
నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు కలిగి ఉండి, నీ భార్య ఏమో అరవై ఐదు సంవత్సరాల వయసు కలిగి ఉండి, నువ్వు ఒక ఇల్లు కట్టుకుని స్థిరపడిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళటానికి నువ్వు ఇష్టపడవు.
God said, leave.
అది దేవుడు అన్నాడు, వదిలేమన్నాడు.
Not only leave your house, leave your relatives, leave your father, and you come.
నీ ఇల్లు వదిలేయటం కాదు, నీ బంధువులు వదిలే, నీ తండ్రిని వదిలే, నువ్వు రా.
Where, Lord, where are you taking me?
ప్రభు ఎక్కడ తీసుకెళ్తున్నావు నన్ను?
I won't tell you, you just follow me.
నేను చెప్పను, నువ్వు నన్ను వెంబడించు.
That was a test.
అది పరీక్ష.
Are you going to listen to me?
అది వింటారా మీరు దేవుడు అలా చెప్తే?
And we read that Abraham obeyed half.
Abraham సగం వరకు దానికి విధేయత చూపించాడు.
Because we read there that uh, cha- chapter eleven, verse thirty-one,
ఎందుకంటే అక్కడ చదువుతున్నా పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో
Abraham's father's name was Terah,
Abraham తండ్రి పేరు తెరహు,
and his nephew's name was Lot.
మరి తన సహోదరుని కుమారుడి పేరు లోతు.
Now Abraham, God told Abraham, leave all of them and come alone with your wife.
దేవుడు అబ్రహాంతో చెప్పాడు, వీళ్ళందరినీ వదిలేసి నీ భార్యను తీసుకురమ్మన్నాడు.
But he did not leave all of them.
అయితే వాళ్ళందరినీ వదలలేదు.
He took his father, he took his nephew, and so many problems came because he did not obey God exactly.
తన తండ్రిని తీసుకున్నాడు, తన సహోదరుని కుమారుని తీసుకున్నాడు. మరి దేవుడు చెప్పిందంతా పూర్తిగా విధేయత చూపించినందువల్ల ఎన్నెన్నో సమస్యలు వచ్చి పడ్డాయి. తర్వాత
The father said, I am the head of the house.
తండ్రి అన్నాడు, కుటుంబానికి నేను పెద్దనే,
Abraham, if you're going, you come with me. I'll also come.
Abraham నువ్వు వెళ్తున్నట్టయితే నన్ను కూడా తీసుకెళ్ళి, నేను కూడా వస్తాను నీతో.
So Abraham should have told him, no, Daddy, you can't come. God has told me to go alone.
మరి అబ్రహాం చెప్పుండాలి, నాన్న నువ్వు రావద్దు, ఎందుకంటే నన్నే వెళ్ళమని దేవుడు చెప్పాడు.
But like many believers, they try to please their parents.
అయితే అనేక మంది విశ్వాసుల మాదిరిగా వాళ్ళ తల్లిదండ్రులు ఏదో సంతోష పెట్టాలని కోరతారు.
God says something, Parents say something else.
దేవుడు ఏదో చెప్పాడు, తల్లిదండ్రులు ఇంకోటి ఏదో చెప్తున్నారు.
And the parents start crying.
తర్వాత తల్లిదండ్రులు ఏడవటం ప్రారంభిస్తారు.
They say, oh, okay, okay, daddy, mommy, I won't do what God says. I'll do.
సరే సరే అమ్మ నాన్న ఏడవద్దు ఏడవద్దు, నువ్వు ఏం చెప్పాడు నేను తీసుకెళ్తానంట.
I won't do what God says, I'll do what you say.
దేవుడు చెప్పింది ఏదో చేయను, మీరు చెప్పిందే చేస్తానంటారు.
So Abraham was also like that.
Abraham కూడా అట్లానే.
He was not a perfect man.
ఆయన పరిపూర్ణుడైన వ్యక్తి కాదు.
He took his father and his nephew, young man, he said, I also want to come.
తన తండ్రిని తీసుకున్నాడు. తన సహోదరుని కుమారుడైనటువంటి లోతు యవనస్తుడు, తను కూడా అన్నాడు నేను కూడా వస్తాను నీతో చిన్న అన్నాడు.
Okay, you also come.
సరే నువ్వు కూడా రమ్మన్నాడు.
But God said, leave all of them.
దేవుడేమో వీళ్ళందరిని వదిలేమన్నాడు.
And because he did not obey, he had problems with his father and he had problems with his nephew.
తను విధేయత చూపించలేదు కనుక. తర్వాత తన తండ్రితో సమస్య వచ్చి పడింది, తన సహోదరుని కుమారునితో కూడా సమస్య వచ్చి పడింది.
And that is what happens when you listen to your relatives and not to God.
మరి నువ్వు దేవుడు చెప్పింది వినకుండా నీ బంధువులు చెప్పింది వింటే ఇట్లాంటి సమస్యలు వస్తాయి.
So what happened?
ఏమైంది?
They went all together and God wanted them to go to Canaan.
వాళ్ళందరూ కలిసి వెళ్ళారు. వాళ్ళు కనాను వెళ్ళాలని దేవుడు కోరినాడు.
See, it says in verse thirty-one, they left Ur of the Chaldeans in order to enter the land of Canaan.
వారు కల్దీయుల ఊరను పట్టణములో నుండి వారితో కూడా కనాను వెళ్ళుటకు బయలుదేరారు.
But they didn't reach Canaan.
అయితే వాళ్ళ కనాను చేరుకోలేదు.
They reached halfway
వాళ్ళు సగం దా మార్గంలో సగం దూరం వెళ్ళారు.
to a place called Haran.
హారాన్ అనే స్థలానికి వెళ్ళారు.
And Abraham's father said, hey, this is a nice place. Why should we go to Canaan? Let us stay here.
Abraham తండ్రి అన్నాడు, ఇది చాలా బాగుంది ఊరు, ఇంకా ఇక్కడ మనం కనాను ఎందుకు వెళ్ళాలి, ఇక్కడ హారాన్లో ఉండిపోదాం అన్నాడు.
So they stayed there.
వాళ్ళు అక్కడ ఉండిపోయారు.
I don't know how many years they stayed there.
ఎన్ని సంవత్సరాలు ఉన్నారో తెలీదు.
That is what happens when you listen to your relatives.
నీ బంధువులు చెప్పింది వింటే అదే జరుగుతుంది.
You never reach where God wants you to reach.
దేవుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నాడు ఆ స్థలాన్ని నువ్వు చేరుకోలేవు.
You have half obedience to God's word.
దేవుని వాక్యానికి సగం విధేయత చూపించావు
So Abraham failed the test.
కనుక అబ్రహాము ఈ పరీక్షలో ఫెయిల్ అయిపోయాడు.
God saw it was not good.
మరి దేవుడు చెప్పాడు ఇది మంచిది కాదు, పరీక్షలో ఫెయిల్ అయిపోయావు.
They failed the test. So he has to sit in the same class next year.
మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా అదే క్లాసులో కూర్చోవాలి అబ్రహాం.
Then God was very merciful to Abraham.
అప్పుడు దేవుడు అబ్రహాం విషయం కనికరం చూపించాడు.
What to do when your father interferes in your life?
ఏం చే ఇప్పుడు ఏం చేయాలి? మీ నాన్నేమో నీ జీవితంలో జోక్యం చేసుకుంటున్నాడు.
God can do many things.
దేవుడు ఎన్నెన్నో చేయగలడు.
He killed Abraham's father.
Abraham తండ్రిని చంపేశాడు.
The problem is solved.
సమస్య పరిష్కారం అయిపోయింది.
Don't wait for God to do things like that.
దేవుడు అట్లాంటి సంగతులు చేసేంత వరకు మీరు వేచి ఉండకండి.
It says here, Terah died, next verse.
ఇక్కడ చెప్పబడింది తర్వాత వచనంలో తెరహు చనిపోయాడు.
Then, chapter twelve, verse four, Abraham went forth as the Lord spoke to him.
తర్వాత పన్నెండో అధ్యాయం, అప్పుడు పన్నెండో అధ్యాయం నాలుగో వచనంలో యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రహాం వెళ్ళెను.
When did he do that?
ఎప్పుడు చేశాడు ఇది?
After God killed his father.
తన తండ్రిని దేవుడు చంపిన తర్వాత.
If he had listened right in the beginning, his father would have lived in Ur of the Chaldees, he would have lived a long life.
ఒకవేళ దేవుడు చెప్పినట్టుగా చేసి తన తండ్రిని కల్దీలు ఊరను పట్టణంలో ఉంచితే ఆయన ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతికుండేవాడు అక్కడ.
But now he made one more mistake.
అది ఇంకో తప్పు చేశాడు. ఇప్పుడు ఇక్కడ లోతును తీసుకెళ్ళాడు.
He took Lot. So God had to create a fight between Lot's servants and Abraham's servants and separated Lot also.
తర్వాత దేవుడు ఏం చేశాడంటే లోతు యొక్క పని వాళ్ళకి అబ్రహాం యొక్క పని వాళ్ళకి మధ్యలో వైరం పోట్లాట వచ్చింది. తద్వారా లోతుని అక్కడ వదిలేయాల్సి వచ్చింది.
See, Lot was an unbeliever.
ఈ లోతు అవిశ్వాసి,
Abraham is a believer.
Abraham విశ్వాసి.
And Lot came to a little bit of faith afterwards.
ఏదో లోతుకి తర్వాత ఏదో కొంచెం విశ్వాసం వచ్చింది.
But he was a half-hearted believer.
అయితే ఏదో సగం హృదయంతో ఉన్న విశ్వాసిన.
Now a wholehearted believer and a half-hearted believer can never work together.
ఇప్పుడు పూర్తి హృదయపూర్వకమైనటువంటి విశ్వాసం కలిగిన వ్యక్తి, అర్ధ సగం హృదయంతో విశ్వాసం కలిగిన వ్యక్తి, వీళ్ళిద్దరు కలిసి వెళ్ళలేరు.
See, the Bible says don't be unequally yoked with unbelievers
Bible చెప్తుంది అవిశ్వాసులతో మీరు విజ్జోడిగా ఉండకుడే,
or even with half-hearted believers.
లేకుంటే సగం విశ్వాసం కలిగిన విశ్వాసులతో కూడా.
It's like in marriage.
ఈ వివాహంలో ఎట్లా జరుగుతాయి?
If you marry somebody who is an unbeliever,
లేదా అవిశ్వాసిగా ఉన్న వ్యక్తిని మీరు వివాహం చేసుకుంటున్నారనుకోండి, ఏమవుతుంది?
what will happen? The Bible says light and darkness cannot mix.
Bible చెప్తుంది వెలుగు చీకటి ఈ రెండు కలిసి ఉండలేవు.
A believer is a child of God.
ఒక విశ్వాసి దేవుని బిడ్డ,
Unbeliever is
అవిశ్వాసి
whose child?
ఎవరి బిడ్డ?
Child of the devil.
అపవాది బిడ్డ.
So if you're a child of God and you marry an unbeliever,
నీవు దేవుని బిడ్డవి, నువ్వు అవిశ్వాసిని పెళ్లి చేసుకున్నావు.
who is your father-in-law?
అప్పుడు మీ మామగారు ఎవరు?
Eh? And your father-in-law will definitely come to visit your house.
మరి మీ మామగారు తప్పనిసరిగా మీ ఇల్లు దర్శించడానికి వస్తాడు.
And you can't turn him out.
ఆయన మీరు బయటికి పంపలేరు.
He said, this is my daughter is here.
అంటది మా అమ్మాయి ఇక్కడే ఉందంటాడు,
Or my son is here.
లేకుంటే నా కుమారుడు ఇక్కడ ఉన్నాడు.
So you be careful.
చాలా జాగ్రత్తగా ఉండాలి.
That's why the Bible says, don't let believer marry unbeliever.
అందుకొరకే బైబిల్ చెప్తుంది ఒక విశ్వాసి అవిశ్వాసిని పెళ్లి చేసుకోకూడదు.
The same thing when you do business.
మరి ఇదే వ్యాపారంలో కూడా ఎట్లా చేస్తారు?
You join up with an unbeliever
ఒక అవిశ్వాసితో చేతులు కలుపుతారు,
and you say, I'm a believer.
తర్వాత ఏమో నేను విశ్వాసిని అంటారు.
I don't want to cheat the government. I want to do everything uprightly.
నేను ప్రభుత్వాన్ని మోసం చేయడం నాకు ఇష్టం లేదు, అంతా యథార్థంగా చేస్తానంటారు.
The unbeliever says, oh, who's going to do all that? We have to do some cheating, wrong accounts, then only we can survive this business.
అవిశ్వాసి అంటాడు వ్యాపారంలో ఎట్లాంటి సంగతులు ఏం కుదరవు, ఏదో రకంగా కొంచెం తప్పుడు లెక్కలు చేయాలి, అప్పుడే వ్యాపారంలో మనం అభివృద్ధి పొందుతూ ఉంటాడు.
And some believers like to join unbelievers
మరి కొంతమంది విశ్వాసులు అవిశ్వాసులతో ఇలా చేరిపోతారు.
because they say, I don't have to dirty my hands, he will do all the dirty work
వాళ్ళు ఏమంటారంటే ఈ చెడు పనులు ఈ మురికి పనులు నేను ఏం చేయను అన్ని వాడే చూసుకుంటాడంటారు.
and I can just get the profit.
నాకు లాభం మాత్రం నాకు వస్తుందంటారు.
Profit from what?
ఎక్కడి నుంచి వచ్చింది లాభం?
From telling lies, writing false accounts, cheating.
అబద్ధాలు చెప్పడం ద్వారా, తప్పుడు అకౌంట్లు రాయటం ద్వారా, మోసం చేయటం ద్వారా.
You think God will bless that money?
ఆ డబ్బును దేవుడు దీవిస్తాడు అనుకుంటారా మీరు?
There'll be a curse upon your business, there'll be a curse upon your children when they inherit that money.
నీ వ్యాపారం మీద శాపం వస్తుంది. నువ్వు దాని ఆ వ్యాపారం నువ్వు స్వతంత్రించుకున్నప్పుడు ఆ తప్పుడు విధానంలో చేసి నీ పిల్లల మీద కూడా శాపం వచ్చి పడుతుంది.
So God separated Lot from Abraham, saying, Abraham, don't mix up with him.
మరి దేవుడు లోతును అబ్రహాం దగ్గర నుంచి ప్రత్యేక వదిలేసేటట్టు చేశాడు. అబ్రహాము తనతో వెళ్ళదు.
He is only interested in money, Abraham.
అబ్రహామా, ఈ లోతు కేవలం డబ్బు మీదే ఆశ ఉంది,
Don't work with him.
తనతో నువ్వు పనిచేయద్దు.
I've called you to serve me.
నన్ను సేవించడానికి నేను పిలిచాను, తను పోనీ సొదొమ వెళ్ళని ఎక్కడ వ్యాపారం చేసుకొని.
Let him go to Sodom and make money. Then Abraham passed the test.
Abraham అప్పుడు పరీక్షలో పాస్ అయ్యాడు.
Then fifty years later, in Genesis twenty-two,
తర్వాత యాభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆది కాండం ఇరవై రెండో అధ్యాయంలో
God, God gave the word to Abraham again.
మరి దేవుడు మరలా అబ్రహాముకు తన వాక్యాన్ని పంపించాడు.
See, whenever God gives a word,
దేవుడు ఎప్పుడైనా తన వాక్యం మాట చెప్పినప్పుడు అది ఒక పరీక్ష.
it is a test. Will you obey it or not?
నీవు దానికి విధేయత చూపిస్తావా లేదా?
We saw that in Psalm one hundred five about Joseph.
ఆ యోసేపుని గురించి నూట ఐదో కీర్తనలో చూసాం.
In Egypt, the word of the Lord tested him.
ఐగుప్తులో దేవుని వాక్యం ఆయన పరిశోధిస్తూ వచ్చింది.
We saw Abraham in Ur of the Chaldees, God tested him.
అబ్రహామును కల్దీయులు ఊరని పట్టణంలో దేవుడు పరిశోధించాడు.
He failed first, but then he passed afterwards.
మొట్టమొదటి ఫెయిల్ అయిపోయాడు, తర్వాత పాస్ అయ్యాడు.
Then after fifty years, chapter twenty-two, again we read God tested Abraham.
తర్వాత యాభై సంవత్సరాలు అయిన తర్వాత ఇరవై రెండో అధ్యాయంలో మరలా అబ్రహామును దేవుడు పరిశోధించాడు.
Why after fifty years?
ఎందుకు యాభై సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళా పరీక్ష ఏంటి?
Because God wants to give Abraham one more promotion.
ఎందుకంటే దేవుడు అబ్రహాంకు ఇంకో ప్రమోషన్ ఇవ్వాలని కోరాడు.
Now this is a very difficult test.
ఇప్పుడు ఇది చాలా కష్టమైన పరీక్ష.
First he told him to give up his father.
మొట్టమొదటి ఏమో తండ్రిని వదిలేమన్నాడు,
Then he told him to give up his nephew.
తర్వాత నీ సహోదరుని కుమారుని వదిలేమన్నాడు.
And in chapter twenty-one, he even told him to give up his first son Ishmael.
మరి ఇరవై ఒకటో అధ్యాయంలోకి వచ్చేసరికి తన మొదటి కుమారుడైన ఇష్మాయేల్ను కూడా వదిలేమన్నాడు.
There also he passed.
అక్కడ కూడా పాస్ అయ్యాడు.
Okay, I send away Ishmael.
సరే, ఇష్మాయేల్ని పంపేస్తున్నాను.
Now comes the most difficult test.
ఇప్పుడు చాలా కష్టమైన పరీక్ష.
Are you willing to give up Isaac also?
నువ్వు ఇస్సాకును కూడా వదిలేస్తావా?
Abraham said yes.
Abraham అన్నాడు, అవునన్నాడు.
And when God saw that,
మరి దేవుడు అది చూసినప్పుడు
God said, no, don't kill him.
Abraham అన్నాడు, దేవుడు అన్నాడు, లేదా అతను చంపొద్దు,
I was only testing you to see whether you love me more than you love Isaac.
నువ్వు ఇస్సాకును ప్రేమించే దానికంటే అధికంగా నన్ను ప్రేమిస్తున్నావో లేదో నిన్ను పరీక్షించుకోరాను.
You know, that is always the test God tests us with.
కనుక దేవుడు ఎప్పుడు కూడా ఈ రీతిగా మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు.
Supposing you're doing a business, God tests you.
ఒకవేళ ఏదో వ్యాపారం చేస్తున్నావు, దేవుడు నిన్ను పరీక్షిస్తాడు.
Do you love me more than you love your business?
నీ వ్యాపారాన్ని ప్రేమించే దానికంటే నువ్వు అధికంగా నన్ను ప్రేమిస్తున్నావా లేదా?
If you love your business more, you'll do so many wrong things in your business.
మరి నీ వ్యాపారాన్ని అధికంగా నువ్వు ప్రేమించినట్టయితే నీ వ్యాపారంలో ఎన్నో తప్పుడు విషయాలు చేస్తావు.
Like all the crooked businessmen in the world, you'll tell lies, cheat, and all types of things.
ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది వ్యాపారవేత్తలు చేస్తున్నటువంటి వక్రమైనటువంటి విధానాల్లో అనేకమైనటువంటి మోసాలు, దౌర్జన్యాలు చేయొచ్చు.
You may make a lot of money, but worldly People also make a lot of money.
నువ్వు ఎంతో డబ్బు సంపాదించవచ్చు, లోకస్తులు కూడా ఎంతో డబ్బు సంపాదిస్తున్నారు.
You know, many years ago I prayed one prayer.
చాలా సంవత్సరాల కింద నేను ప్రార్థన చేశాను.
I said, Lord, I don't want even one rupee in my bank account which belongs to somebody else.
ఓ ప్రభా, ఎవరికో చెందినటువంటిది ఒక్క రూపాయి కూడా నా బ్యాంక్ అకౌంట్లో ఉండకూడదు.
I don't want one rupee in my bank account which I should give to the government or to give to some other man.
నేను ప్రభుత్వానికి కానీ ఏ ఇతరులకు కానీ ఇవ్వాల్సినటువంటి డబ్బు ఏమైనా కానీ నా బ్యాంక్ అకౌంట్లో ఒక్క రూపాయి కూడా ఉండకూడదు.
It's not what whether other people catch me or they know it or not.
వేరే వాళ్ళు పట్టుకుంటారా లేదా, వాళ్ళకి తెలుసా లేదా, అది కాదు నాకు కావాల్సింది.
What do we read in Genesis one?
ఆది కాండం మొదటి అధ్యాయం ఏం చదువుతున్నాం?
God saw.
దేవుడు చూశాడు.
God commanded something and then he looks to see whether it is obeyed.
దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, దానికి విధేయత చూపిస్తున్నామో లేదో చూస్తున్నాడు.
And then if he, if he obeyed, he sees it is good.
మరి దానికి మనం విధేయత చూపిస్తున్నప్పుడు అది మంచిదని దేవుడు,
And every day he saw it was good, it was good, it was good.
అది మంచిదని, అది మంచిదని, అది మంచిదని దేవుడు చూస్తున్నాడు.
That's in chapter one.
అది మొదటి అధ్యాయంలో.
And I say, Lord, that is a, that is, that is a message for me.
కాబట్టి అంటే ప్రభా, అది నాకు వర్తమానం.
Every day you tell me something, I must do it immediately.
ప్రతిరోజు నువ్వు నాకేదో చెప్పితే నేను వెంటనే చేయాలి.
If I have to lose something, I lose.
నేను ఏదన్నా పోగొట్టుకోవాలంటే పోగొట్టుకుంటాను, పర్వాలేదు.
It doesn't matter. What will I lose?
ఏంటి పోగొట్టుకునేది?
Some earthly thing.
ఏ భూ సంబంధమైన సంగతులేవో,
And God will give me something hundred times better than that.
దానికంటే వంద రెట్లు శ్రేష్టమైనది దేవుడు నాకు ఏదో ఇస్తాడు.
So, if, now this is very difficult to give up your son.
ఇప్పుడు కుమారుని వదిలిపెట్టేటువంటి చాలా కష్టమైంది.
But he said, God, I love you more than I love my son.
అయితే ఆయన అన్నాడు, దేవా, నా కుమారుని ప్రేమించేదానికంటే నిన్ను అధికంగా ప్రేమిస్తున్నాను.
And he was going to take the knife to kill him. God said, stop.
మరి తను చంపడానికి కత్తి పైకెత్తాడు. అప్పుడు దేవుడు ఆగమన్నాడు.
He said, I was only testing you
దేవుడు అన్నాడు, నేను నేను కేవలం పరీక్షిస్తున్నాను,
to see whether you love me more than even your son.
నీ కుమారుని కంటే కూడా అధికంగా నీవు నన్ను ప్రేమిస్తున్నావు లేదో తెలుసుకోవాలని.
And because you have done this thing, Genesis twenty-two sixteen,
ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం పదహారో వచనంలో, ఇది నీవు చేసినావు కనుక
because you did this, I tell you, Abraham, I will greatly bless you. Verse seventeen, I'll greatly multiply your seed more than the stars of heaven, and so on and so on. All your enemies will be defeated, and all the nations of the earth, verse eighteen, will be blessed because you obeyed my voice.
పదిహేడు పద్దెనిమిది వచనాల్లో, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలన సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానం నిశ్చయముగా విస్తరింపజేసేదను, నీ సంతతి వారు తమ శత్రువులకు స్వాధీనపరచుకుందరు, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడునని నా తోడని ప్రమాణం చేసినని యెహోవా సెలవిచ్చెను.
What a wonderful blessing he got
ఎంత అద్భుతకరమైన ఆశీర్వాదం పొందాడు!
because he passed the test.
ఎందుకంటే పరీక్షలో పాస్ అయ్యాడు కనుక.
So when God tells you something, the word of God comes, you pray David's prayer.
కనుక దేవుడు నీకు ఏదన్నా చేయమని చెప్పినప్పుడు దేవుని వాక్యం వస్తుంది. దావీదు వలె నువ్వు ప్రార్థన చేయాలి. ఓ
Lord, let me put my footsteps into your word.
ఓ దేవా, నీ వాక్యములో నా అడుగులు స్థిరపరచు.
Don't let me turn away from that, because you have sent that word to test me.
దాని నుంచి నువ్వు ప్రక్కకు తొలగిపోద్దు. ఎందుకంటే ఆ వాక్యం నన్ను పరీక్షించడానికి నువ్వు పంపిస్తున్నావు.
Lord, I want you more than money.
ఓ ప్రభా, డబ్బు కంటే ఎక్కువ నువ్వు నాకు కావాలి.
I want you more than anything on this earth.
ఈ భూమి మీద దేనికంటే కూడా అధికంగా నువ్వు నాకు కావాలి.
I want you more than my relatives.
నా బంధువుల కంటే నువ్వు ఎక్కువ నాకు కావాలి.
I want to please you more than I want to please my father and mother.
నా మా నాన్నని అమ్మని ప్రేమించేదానికంటే నిన్ను ఎక్కువ సంతోషపెట్టాలని కోరుతున్నాను.
You know, we have many young people in our church whose parents are not believers.
మరి ఆ యొక్క సంఘంలో అనేక మంది యవనస్తులు ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు విశ్వాసులు కాదు.
But these young people are believers.
అయితే ఈ యవనస్తులైనటువంటి బిడ్డలు విశ్వాసులు.
And then when marriage time comes, the parents will suggest some unbeliever.
మరి వాళ్ళ పెళ్లి సమయం వచ్చినప్పుడు తల్లిదండ్రులు ఎవరో అవిశ్వాసిని ఏదో ఏర్పాటు చేస్తారు.
And they'll say, yeah, he's also a Christian. He's going to some C S I church. He's a good man.
వాళ్ళు అంటారు, ఆయన కూడా క్రైస్తవుడే, సిఎస్ఐ చర్చికి ఏదో వెళ్తున్నాడు, మంచోడు అంటారు.
That is not the point. Is he born again?
అది కాదు సంగతి, తిరిగి జన్మించాడా?
You can sit in any church and not be born again.
మరి ఒకవేళ ఏ సంఘంలో అన్నా ఉండొచ్చు, తిరిగి జన్మించకుండా ఉండొచ్చు.
Just because you come to this church does not mean you are born again.
ఏదో ఇక్కడ ఈ సంఘానికి వస్తున్నావు నువ్వు తిరిగి జన్మించావని గ్యారంటీ లేదు.
I preach very strongly in my church in Bangalore.
బెంగళూరులో ఉన్నటువంటి మా సంఘంలో ఈ విషయంలో చాలా కఠినంగా నేను బోధిస్తాను.
But I tell the people, you can sit here and not be born again.
ప్రజలతో చెప్తాను, నువ్వు ఇక్కడ కూర్చోవచ్చు కానీ నువ్వు తిరిగి జన్మించకుండా ఉండొచ్చు.
You can sit here for twenty years and go to hell
ఇరవై సంవత్సరాలుగా నువ్వు ఇట్లా వచ్చి కూర్చున్నా కానీ నువ్వు నరకానికి వెళ్ళిపోవచ్చు, నువ్వు పాపాన్ని వదిలిపెట్టకపోతే,
if you don't give up sin, if you don't surrender your whole life to Christ.
నీ జీవితాన్ని పూర్తిగా క్రీస్తుకు అప్పగించుకోకపోతే,
You do all types of wrong things in your life.
నీ జీవితంలో అన్ని రకాలైన తప్పు పనులు చేస్తున్నావు,
Yeah, you're not going to go into God's kingdom.
అవును, నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళలేవు.
If you don't pursue holiness, Hebrews twelve fourteen says, you will never see the Lord.
మరి నీకు పరిశుద్ధత లేకుండా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారంగా నీవు దేవుడిని చూడలేవు.
Pursue holiness, without which nobody will see the Lord.
మరి పరిశుద్ధత లేకుండా ఎవడును దేవుని చూడలేడు కనుక నువ్వు పరిశుద్ధ పరిశుద్ధతను వెంబడించావు.
So that's very important.
అది చాలా ప్రాముఖ్యమైనది.
So, Word of God comes as a test.
కనుక దేవుని వాక్యం మనకు ఒక పరీక్ష మాదిరిగా వస్తుంది.
And sometimes only you hear it.
కొన్నిసార్లు నువ్వే వింటావు దాన్ని.
For example, today, while we are speaking God's word now,
ఉదాహరణ చూడండి, ఈరోజు దేవుని వాక్యాన్ని ఇప్పుడు మాట చెప్తున్నప్పుడు
perhaps God has spoken something to your heart.
ఒకవేళ దేవుడు నీ హృదయంలో ఏదో మాట్లాడినాడు,
Something is wrong in your life, God is saying.
నీ దేవుడు అంటున్నాడు నీ జీవితంలో ఎక్కడ తప్పుంది, నీ జీవితంలో ఏదో అపవిత్రత ఉంది,
There's some impurity in your life. Some area you're not listening to me.
నీ ఎక్కడో నీ జీవితంలో ఒక భాగంలో నీవు నా మాట వినడం లేదు, నువ్వు స్నేహితులు చెప్పింది వింటున్నావు, నువ్వు బంధువులు చెప్పింది వింటున్నావు,
You're listening to your friends. You're listening to your relatives. There's some sin you're doing in your life.
నీ జీవితంలో ఏదో పాపం చేస్తున్నావు నువ్వు,
Or there is some sin you're planning to do next week.
లేకుంటే వచ్చే వారంలో నువ్వేదో పాపం చేయాలని ఏర్పాటు చేసుకుంటున్నావు.
And today God has brought you to warn you, turn away from that.
ఈరోజు ఈరోజు నిన్ను హెచ్చరించడానికి దేవుడు ఇక్కడ తీసుకొచ్చాడు, దాని నుంచి తొలగిపో.
God is warning you.
దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు.
And if you listen and say, Lord, I tremble at your word.
నువ్వు వింటే, ఓ ప్రభా, నీ వాక్యాన్ని నేను వణుకుతున్నాను, నేను విధేయత చూపించగోరుతున్నాను,
I want to obey you. I don't want to listen to my relatives
నా బంధువులు చెప్పింది వినగోరట్లేదు, లేకుంటే నా తల్లిదండ్రులు చెప్పింది, లేకుంటే నా స్నేహితులు,
or my parents or my friends or my crooked business associates.
లేకుంటే వ్యాపారంలో ఉన్నటువంటి వక్రమైన విధానంలో నాతో పనిచేస్తున్న వాళ్ళు, నేను యథార్థపరుడిగా ఉండగోరుతున్నాను, నిన్ను వెంబడించగోరుతున్నాను.
I want to be upright. I want to follow you. God will say like He said to Abraham,
అబ్రహాంతో చెప్పినట్టు దేవుడితో చెప్తాడు,
I will bless you so greatly.
నిన్ను ఎంతో అధికంగా ఆశీర్వదిస్తాను,
I will give you much more than you lose through that business.
నువ్వు ఆ వ్యాపారం ద్వారా పోగొట్టుకున్న దానికంటే ఎందుకు అధికంగా నేను నీకు ఇస్తాను.
I will give you a much better marriage partner than your parents can find for you.
నీ తల్లిదండ్రులు తీసుకొచ్చే నీ యొక్క జీవిత వివాహానికి జీవిత భాగస్థానం ఇంకా శ్రేష్టమైన వ్యక్తిని తీసుకొస్తాను.
If you trust God,
నువ్వు దేవుని నమ్మిక ఉంచితే,
say, Lord, put my footsteps into your word,
ప్రభా నీ యొక్క వాక్యమునందు నా అడుగులు స్థిరపరచు,
you will be the most blessed person on the face of the earth.
ఈ భూమి మీద నువ్వెంతో ధన్యకరమైన వ్యక్తిగా ఉంటావు.
And your name will be like the name of Abraham.
మరి నీ పేరు కూడా అబ్రహాము నామములా ఉంటుంది.
May God help us all.
దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక.
Amen.
ఆమేన్.